హాయ్ అన్న, ఇక్కడికి ఎందుకు వచ్చారు అన్నపూర్ణ స్టూడియోకి?
ఆయన హాయ్ అన్న. అన్నపూర్ణ స్టూడియో అంటే మేము చాలా మంది చూస్తున్నాం. ప్రతి వీక్ మనం పల్లె ప్రశాంత్ తన నామినేషన్ వచ్చిన ప్రతిసారి మనం ఓటు వేస్తూనే ఉన్నాం, తన ఫస్ట్ ప్లేస్ పెడుతూనే ఉన్నాం. సో ఎటకెళ్ళి తను గెట్ ప్రతిసారి తను విజయం సాధిస్తున్నాడు. కానీ ఇక్కడ మనం వన్ వీక్ నుంచి చూస్తుంటే ఇది ఇది అతి అతి ముఖ్యమైన ఇప్పుడు ఘట్టం ఇది. ఈ ఘట్టంలో పల్లె ప్రశాంత్ గెలిపిన చాలామంది ఊరు నుంచి కానీ పల్లె నుంచి కానీ బయట నుంచి ఎన్ఆర్ఐలు కూడా పల్లె ప్రశాంత్ గెలిపించాలనే ఉద్దేశంతో ఓటింగ్ చేస్తుంటే ఓటింగ్ పడట్లేదు అన్న. సో మేము నిజంగా తను గెలవాలంటే మనం అట్లా ఆయన ఓటు వేయాలంటే కాల్స్ చాలా చాలామంది అన్ఎడ్యుకేటెడ్స్ ఉంటారు. వాళ్ళు ఏంటంటే వాళ్ళకి వాట్సాప్ డౌన్లోడ్ చేయాలని తెలీదు, సో వాట్సాప్ ఎట్లా ఓట్ చేయాలో తెలీదు. అట్లా నార్మల్ కాల్స్ ఇచ్చారు, చాలా బాగుంది. సో పల్లె ప్రశాంత్ చేస్తుంటే కాల్ కలవట్లేదు అన్న. సో వేరే ఎవరు కాల్ చేసినా కాల్ కలిసింది కానీ పల్లె ప్రశాంత్ కలవట్లేదు. నాకు ఇది కొద్ది భయమైంది ఏంటంటే నా అన్న మా మా సామాన్యుడు ఒక రైతు బిడ్డ తను పల్లె ప్రశాంత్ కప్పు కొట్టాలని మనస్ఫూర్తిగా కోరుకున్నాను. కానీ తను తను కప్పు కొట్టకుండా ఎన్నో కుట్రలు జరుగుతున్నట్టు మనం చూస్తూనే ఉన్నాం. సో లాస్ట్ మన ఫస్ట్ బిగ్ బాస్ చూస్తున్నాం. సో నిజంగా తను తొక్కేస్తున్నారేమో బాధ అనిపించి సో నా వంతుగా ఒక తమ్ముళ్ళ నిజంగా తను గెలవాలనే ఉద్దేశంతో నేను అన్నపూర్ణ స్టూడియోకి రావడం జరిగింది. సో చాలామంది మాకు వస్తూ పోతే చాలామంది చెప్తారంటే మీరేం భయపడకండి, పల్లె ప్రశాంత్ పక్క గెలుస్తాడు అన్న వాళ్ళు చాలామంది కూడా స్విగ్గీ డెలివరీ బాయ్ కానీ లైక్ మన ఎంతమంది చూసినా కూడా వాళ్ళ మీరేం భయపడకండి, అన్న ప్రశ్న మేము ఓటేస్తాం, మేము ప్రతిసారి ప్రతిరోజు మేము చూసేదే పల్లె ప్రశ్న కోసం అని చెప్తున్నారు. చాలా సంతోషంగా అనిపించింది. మీరు కూడా చాలా స్టూడెంట్స్ కూడా అన్న మీరు ఏం భయపడకండి, మేము స్టూడెంట్స్ మేము కాలేజీలో చెప్తున్నాము, అందరి మా స్టూడెంట్స్ అందరూ చెప్తున్నాము, మా స్టూడెంట్స్ అందరూ ఓట్లేస్తున్నారని. సో నిజంగా దయచేసి మిత్రులారా, మన బిడ్డ మన భరోసా, నిజంగా మన ఊర్లో ఉండేవాడు ఒక మట్టి మట్టిలో మట్టి మట్టి నుంచి వచ్చిన వ్యక్తి, దయచేసి ఇక్కడ బంజారాస్ పుట్టినవాడు కాదు తను. సో దయచేసి మీరు అతి తనకు మంచి ఓటింగ్ ఇచ్చి తను గెలిపించాలని కోరుకుంటున్నా. చాలామంది ఇప్పుడు చూడన్నా ఎంతమంది గెలిచినా కూడా వాళ్ళు ఏంటంటే బంజారాహిల్స్ పోతారు, బంజారా డబ్బులు వచ్చిన తర్వాత ఫైవ్ ఉంది, మంచి పెద్ద ఇల్లు కట్టుకున్నది. సో ఇప్పుడు ఎంతమంది బిగ్ బాస్ గెలిచిన వాళ్ళందరూ కూడా బిల్డింగ్ బిల్డింగ్ కట్టుకోవటాలో లేకుంటే వాళ్ళ జీవితం చూసుకోవాలని చూస్తారు. కానీ పల్లె ప్రశాంత్ నాకు వచ్చిన డబ్బులు అన్నింటినీ ప్రజలకు ఇస్తా అంటున్నాడు. సో నిజంగా ఆయన ఆయన వల్ల ఎంతో కొంత మంచి జరుగుతుంది కదా. దయచేసి మీరు ఓటింగ్ కోసం ఆ డబ్బుల కోసం దయచేసి పది మందికి న్యాయం చేయడం కోసమైనా ఓటు వేయండి. కానీ ఒక వైపు ఏంటంటే ఆయన డబ్బులు ఇస్తే అందరు దేవుడు అయిపోతాడు పల్లె ప్రశాంత్, మరో హర్ష సాయి అన్న ఫీలింగ్ తోటి తను దుఃఖాన్ని చూస్తున్నారు. నిజంగా హండ్రెడ్ పర్సెంట్ ఖండిస్తున్నాం. నిజంగా ఇక్కడ నుంచి ప్రామిస్ చేస్తున్నా హండ్రెడ్ పర్సెంట్ అన్నపూర్ణ స్టూడియోకి వచ్చాము. ఈ ఈ అన్న ఈ తను గెలిచిన తర్వాత ఇక్కడ నుంచి మేము విజయోత్సవ ర్యాలీ చేయబోతున్నాం. అన్న కప్పుతోనే విజయోత్సవ ర్యాలీ చేయబోతున్నాం. యూసీఎఫ్ కూడా హైదరాబాద్ మొత్తం షేక్ చేయబోతున్నాం. హండ్రెడ్ పర్సెంట్ పల్లె ప్రశాంత్ గెలిపించబోతున్నాం.